కాపు అంటే మంచి సెట్ అయింది. ఇది మన ఫీల్డ్ అనమాట. అది కొమ్మకుళ్ళు ఒకటి బాగా వచ్చింది, ప్రజెంట్ కంట్రోల్ అయింది. ఫస్ట్ పండు కాపు ఇదంతా పండుతుంది. కాయ సైజు కూడా బాగుంది, మంచి క్వాలిటీ వచ్చింది, కలర్ కానీ సైజు మంచిగా వచ్చింది. సో కాపు మంచి కాపు సెట్ అయింది, ఫస్ట్ కాపు అంతా కూడా. ఇదంతా చూడవచ్చు మీరు, ఇదంతా కూడా ఇదంతా కూడా ఫస్ట్ కాపు పడింది. ఇక్కడ కాయ సైజు కూడా గమనించవచ్చు, బ్రహ్మాండంగా ఉంది ఇది. పూతలు కూడా బాగా వస్తున్నాయి. ఇక్కడ అంతా చూడవచ్చు, కింద కూడా కాపు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం కాయమచ్చ టాపిక్ మాట్లాడుకుందాం. ఇదంతా మంచి ప్రజెంట్ మన పొలం. రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలకు సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ అన్నీ కూడా దగ్గర దగ్గర తొంభై నుంచి వంద రోజుల మధ్యలో అవుతున్నాయి. కొంచెం ఇంకా ఎర్లీగా ఉన్న తోటలు అయితేనేమో ఆల్రెడీ ఫస్ట్ కటింగ్స్ అవుతా ఉన్నాయి మనకి కర్నూలు కానీ గద్వాల ఏరియాలో. సో ప్రజెంట్గా ఇప్పుడు వాతావరణం వచ్చేసరికి చాలా మంచు వాతావరణం ఉంది. ఉదయం పూట చాలా మంచు ఎక్కువ పడుతుంది, చలి కూడా బాగా పెరిగింది. దానికి తోడుగా ఈ సంవత్సరం వచ్చినటువంటి ఫంగిసైడ్ ఏదైతే కొమ్మకులుడు ప్రాబ్లానికి కాయమచ్చ అనేది ఎక్కువగా అవుతా ఉంది. సో మొదట పడ్డ మైలకాయ అంతా కూడా మ్యాక్సిమం తాళయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అది నా తోటనే కాదు, ఎవరి తోటనే కాదు, కొమ్మకులుడు వచ్చింది ఎవరి తోటైనా కానీ ఖచ్చితంగా మనకి ఇట్లా కాయ మచ్చలాగా అవుతూ ఉంటాయి. సో దీనికి మనం స్ప్రేయింగ్ ఏం చేసుకోవాలి? సరే, ఫస్ట్ పడ్డ దాంట్లో కొద్ది కా తాళైంది అనుకోండి, అది ఎట్లాంటి వెరైటీ అయినా ఖచ్చితంగా తాళ అవ్వాల్సిందే. ఏది ఫంగిసైడ్ ప్రాబ్లం కొమ్మకులు కనుక వస్తే అయినా అవినట్టే. సో ప్రజెంట్ కొమ్మకులు అనేది చాలా వరకు కూడా కంట్రోల్లోకి వచ్చింది. కానీ ఏదైతే మనకి కాయమచ్చ వస్తుందో ఆ కాయమచ్చ ప్రాబ్లం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో ఉంటుంది. సో చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళిపోతే మనకి దీనికి సంబంధించి రెండే రకాల మందులు అయితే మీకు చెప్పడం జరుగుద్ది. సో నార్మల్గా నాటివో అందరూ కొడతానే ఉంటారు. సో నాటివో అనేది కొట్టినా కానీ ఈ రెండు రకాల టెక్నికల్స్ మటు ఖచ్చితంగా మీరు స్ప్రే చేయండి. నెక్స్ట్ వచ్చే స్ప్రేయింగ్స్లో ఒకటి చేసిన తర్వాత ఒక రెండు మూడు స్ప్రేయింగ్స్ మళ్ళీ దోమకోనెలకు స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వేరే మందులు నేను చెప్పే రెండిట్లో. సో అందులో మొదటి వచ్చేసరికి మనకి బేయర్ కంపెనీ వాళ్ళది లూనా ఎక్స్పీరియన్స్. సో దీన్ని ఎకరానికి మనము వంద నుంచి నూట ఇరవై ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ లూనా ఎక్స్పీరియన్స్ తోటి మనకి ఏదైతే ఇందులో టెబుకానల్తో పాటుగా ఫ్లూపైరమ్ అనే టెక్నికల్ రెండు ఉంటాయి, seventeen point seven percent tebuconazole కూడా ఉంటుంది అనమాట. సో దీ ఈ రెండు టెక్నికల్స్ మనకి ఏమి పని చేస్తాయంటే ఆంత్రనోస్ అంటే ఏదైతే మనకి మచ్చ వస్తుందో ఆంత్రనోస్ మచ్చలు అంటే వీటిని. సో ఈ మచ్చలు ఏదైతే ఆ మచ్చలు కంట్రోల్ చేస్తాయి అనమాట. సో కాబట్టి ఖచ్చితంగా లోనా ఎక్స్పీరియన్స్ని ఒకసారి వాడుకోవడం చాలా మంచిది తోటల్లో మీరు ఈ టైంలో ఈ ఈ పర్టికులర్గా ఈ సమయంలో మంచు వాతావరణానికి మొదటి పడ్డకాయలో కొద్దిగా తాళైనా కానీ రెండోసారి కాపంతా కూడా నీట్గా ఉండే అవకాశం ఉంది. సో ఏదైతే ఈ కాయ మచ్చ అనేది కంట్రోల్ అవుద్ది ఈ లోనా ఎక్స్పీరియన్స్ని ఒకసారి స్ప్రే చేసుకోండి. సో దీని తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ స్ప్రేయింగ్ చేసుకోవాల్సింది ఏంటంటే ధనుక కంపెనీ వాళ్ళది లస్టర్.
లోనా ఎక్స్పీరియన్స్ని మీరు ఎకరానికి వంద నుంచి నూట ఇరవై ఎంఎల్ స్ప్రే చేసుకోండి. సో దాని తర్వాత ధనుక కంపెనీ వాళ్ళ లస్టర్. సో ఇది బాటిల్ కూడా మీకు తెలిసిందే, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎర్ర ఎర్ర బాటిల్ ఉంటుంది. దీన్ని కూడా మనము ఎకరానికి వచ్చేసరికి ఒక మూడు వందల ఎనభై నాలుగు ఎంఎల్. సరే, మూడు వందల ఎనభై నాలుగు ఎంఎల్ అంటే కరెక్ట్గా అదే డోస్ తీసుకోవడం కరెక్ట్ చేయలేరు, కానీ దాన్ని వచ్చేసరికి మనము ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ స్ప్రే చేసుకోవచ్చు. సో లో మనకి లోనా ఎక్స్పీరియన్స్తో పాటుగా అది చేసిన నెక్స్ట్ వచ్చేసరికి మనము లస్టర్ స్ప్రే చేసుకుంటే ఈ ఏదైతే మనకి మనకి కాయమచ్చ ప్రాబ్లం వస్తుందో సో ఆ కాయమచ్చ ప్రాబ్లం కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ వచ్చేసరికి మన తోట అంతా ఇట్లా ఉందన్నమాట. సో ఇందులో మనకి అక్కడక్కడ కాయమచ్చ ప్రాబ్లం ఉంది, మొత్తం లేదు, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ కొమ్మకూడు వచ్చి కంట్రోల్ అయిన సంగతి మీకు చెప్పాను. సో ఏదైతే ఈ ప్రాబ్లం ఎవరైతే కనిపిస్తుందో సో ఈ ప్రాబ్లానికి సంబంధించి మీరు రెండు రకాల టెక్నికల్స్ నేను చెప్పిన లోనా ఎక్స్పీరియన్స్ కానీ దాంతోపాటుగా నెక్స్ట్ స్ప్రేయింగ్, ఒక స్ప్రేయింగ్ లోనా ఎక్స్పీరియన్స్, ఇంకో స్ప్రేయింగ్ ధనుక కంపెనీ లస్టర్. సో ఈ రెండు కూడా చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఈ కాయమచ్చ ప్రాబ్లాన్ని మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. డెఫినెట్గా మీకు మంచి ఈల్డింగ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో అంటే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. అంటే తోట ఎరుపు వారం తోట అయితే కొంచెం నలుపు తిరుగుతుంది. సో ఇక రకరకాల ఫంగిసైడ్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. దాంతోపాటుగా మెయిన్గా మనకు పోవాల్సింది ఈ కాయమచ్చ. సో దానికి సంబంధించి ఈ రెండు స్ప్రేయింగ్స్ చేసుకోండి. ఎవరికైతే కాపు సెట్ అవ్వట్లేదో, తోట మంచి చిగురు రావట్లేదో, లేదంటే ఫస్ట్ కాపు సెట్ అయింది రెండో కాపుకి తోట ఎదుగుదల లేదనుకుంటున్నారో వాళ్ళు ఎకరానికి వసుధ ఒక లీటరు కేవలం ఆరు వందల రూపాయలకి దొరుకుతుంది. సో దాన్ని స్ప్రే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన రిజల్ట్ మనకు మార్కెట్లో ఉంది. అద్భుతమైన రిజల్ట్ మనకు రైతుల్లో కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించిన రిజల్ట్ వీడియోలో వస్తూ ఉంటే మీరు కేవలం ఆరు వందల రూపాయలకే మనం ఇస్తా ఉన్నాం. ఒక లీటరు ఒక ఎకరానికి ఆరు వందల రూపాయలు, వంద నుంచి నూట ఇరవై లీటర్ల వరకు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్లు పెడతాను, ఆ నెంబర్లకు ఫోన్ చేయండి. సో దాంతోపాటుగా మనకి ఏదైతే దోమకు సంబంధించి కానీ ఎర్రనల్లి విపరీతంగా వస్తూ ఉంది, దోమ కానీ ఎర్రనల్లిని కానీ తామర పురుగు కానీ కంట్రోల్ చేయడానికి ఒకటే మందు మీరు సింగిల్గా స్ప్రే చేసుకోవచ్చు. దాంట్లో ఏ కాంబినేషన్ కొట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు చేయదలుచుకుంటే కాపు సెట్ అయి ఉంటుంది కాబట్టి కాయలు కానీ మంచి సైజులో ఉండాలి, అవంతా కూడా గింజలంతా పర్ఫెక్ట్ తయారవ్వాలంటే మైక్రోన్యూట్రియంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. సో కాబట్టి మీరు ఏదైతే మన మైకాతో పాటుగా దీన్ని ఫార్ములా సిక్స్ కానీ ఫార్ములా ఫోర్ కానీ లేదంటే ఏదన్నా పూతకు సంబంధించి మందులు కానీ ఏదన్నా స్ప్రే చేసుకోవచ్చు దాంట్లో, లేదంటే ఏదన్నా ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవచ్చు. సో మైకాతో పాటుగా సింగిల్గా దానికి సంబంధించి ఫంగిసైడ్ కానీ పూతల మందు కానీ ఏదన్నా లేదంటే మైక్రోన్యూట్రియంట్ స్ప్రే చేసుకోవచ్చు. సో మైకా సింగిల్గా కొట్టుకున్న ఇబ్బంది లేదు, మనకి రెండు ముడతలు పోతాయి, పై ముడత కానీ కింద ముడత క్లీన్ అయిపోయి నీట్గా మనకు వచ్చే ఎగురంతా కూడా చాలా గ్రీనిష్గా మంచి చిగురు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు మైకాను కూడా వాడుకోండి, కేవలం ఎకరానికి పన్నెండు వందల రూపాయలే. అదొక్కటి కొట్టుకున్నా చాలు, మీకు దోమ కంట్రోల్ అవుద్ది, నల్లి కంట్రోల్ అవుద్ది, ఎర్రనల్లి కంట్రోల్ అవుద్ది, తామర పురుగు కంట్రోల్ అవుద్ది. సో కాబట్టి నేను చెప్పేది అంటే అన్ని సక్కింగ్ పేస్టులు పోయి మనకి దోమను కంట్రోల్ చేసి రెండు ముడతలు కంట్రోల్ చేసే మందుని మనం పన్నెండు వందలకి అందిస్తున్నాం. మీరు మార్కెట్లో కొట్టుకోవాలంటే ఒక రెండు రకాల టెక్నికల్స్ తీసుకోవాలి. ఆ రెండు రకాల టెక్నికల్స్ కూడా ఎంత అవుతుంది, మినిమం కూడా ఇలా పదిహేను వందల పైన రెండు వేలు లేనిది ఒక డోసు కొట్టలేము.
సో కొంతమంది కూడా చెప్తున్నారు రెండు రెండు వేల పైబడి మూడు వేల రూపాయల డోసులు కూడా చెప్తా ఉన్నారు. కానీ మనం అట్లా చెప్పట్లా, రైతుకి ఉపయోగపడే విధంగానే పన్నెండు వందల రూపాయలకి మనం అందిస్తున్నాం. సో దానికి సంబంధించి మీకు కావాలన్నా కానీ స్క్రీన్ పై నెంబర్ పెడతాను. ఎమ్మిగనూరు ఏరియాలో ఎక్కడ దొరుకుతుందో కూడా మీకు నెంబర్ కూడా పెడతాను. సో ఆ నెంబర్కి ఫోన్ చేయండి, మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఈ వీడియో. మీ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.